హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అమర్ అంటాడు, సరస్వతి వార్డెన్ గారు నాతో మాట్లాడాలనుకుంటున్నారు, నేను ఆవిడ పక్కనే ఉంటే మంచిది కదా, ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న మనోహరి ఇలా అంటుంది, అదేంటి అమర్ అలా అంటావు, అంటే మనం ఇంత దూరం ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చింది అనర్థం జరుగుతుంది, ఏదో అరిష్టం జరుగుతుందనే కదా, ఇక్కడికి వచ్చి ఉండకుండా వెళ్ళిపోతే ఎలా, కనీసం ఒక్కరోజైనా ఇక్కడ నిద్ర చేసి వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే ఏదైనా అరిష్టం జరిగితే అక్కడ ఆ ఇంట్లో ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఈయన హార్ట్ పేషెంట్ ఈ ఇంట్లో ఉన్నారు, ఎవరికైనా ఏదైనా అయితే బాధపడేది మళ్ళీ మనమే కదా, ఈ ఒక్కరోజు ఉండు, రేపొద్దున మన ఇద్దరం కలిసి బయలుదేరి వెళ్దాము అక్కడికి అని చెప్పి అనగానే అప్పుడు అమర్ అంటాడు, నువ్వెక్కడికి మనోహరి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తాను రేపొద్దున అని చెప్పి అంటాడనమాట. ఆ తర్వాత అమర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అమ్మయ్య అన్నట్టుగా ఇక మనోహరి ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటే అక్కడే ఉన్న బాగి, ఏంటండి మనోహరి గారు అసలు ఏదైనా అవకాశం దొరికితే ఎప్పుడెప్పుడు ఏం చేద్దామా, ఇక్కడి నుంచి అమ్మని తీసుకెళ్దామా అని మీరుంటారు జనరల్గా అయితే, కానీ ఇప్పుడేంటి అసలు ఒప్పించి మరీ ఇక్కడే ఉంచారు, ఏదో తేడాగా ఉంది అనగానే అప్పుడు నా పెద్ద కూతురు స్థానంలో ఉన్నావు కాబట్టి చెల్లెలు అలాగే మరిది బాగుండాలని కోరుకుంటున్నావమ్మా అని చెప్పి రామ్మూర్తి అనగానే, మరిది గారు ఏంటండి అమర్ అనండి చాలు అని అంటుందన్నమాట మనోహరి. ఆ తర్వాత మనోహరి అంటుంది, అయినా మీకు మంచిగా చేశాను కదా, అయినా ఏంటి ఆరాలు, ఇప్పుడే చెప్పండి, కావాలంటే అమర్ని ఇక్కడి నుంచే ఇప్పుడే బయలుదేరి తీసుకెళ్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు బాగి, అయ్యయ్యో కాదండి, ఏదో డౌట్ వచ్చి అడిగాను అంతే అని చెప్పి అంటుంది బాగి. మరోపక్క మనోహరి కోసం ఒక ముగ్గురు వ్యక్తులు వెతుకుతూ ఉంటారు కదా, వేరే స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు. ఇక వాళ్ళు అక్కడ చెక్ పోస్ట్ దగ్గర అడుగుతారనమాట, ఒక రెండు బండ్లు ఇప్పుడు వెళ్ళాయా అని చెప్పి అనగానే, వెళ్ళాయండి ఊర్లోకి అనగానే, సరే అయితే చెప్పినందుకు ఇన్ఫర్మేషన్ శుక్రియా అని చెప్పి అనగానే అప్పుడు అదేంటండి అసలు ఆ బండి నెంబర్ తెలీదు ఏమీ తెలీదు, ఎలా వెతుకుతారు అనగానే ఎలాగో అలా వెతుకుతాము అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు. మరోపక్క సరస్వతి వార్డెన్ ఏ హాస్పిటల్లో అయితే జాయిన్ అయిందో ఆ హాస్పిటల్కి లారీతో గుద్ది చంపేసిన, అంటే ఆరుని చంపుతాడు కదా ఒక వ్యక్తి, అతను ఆ లారీ డ్రైవర్ వస్తాడనమాట. ఇక్కడ సరస్వతి వార్డెన్ యాక్సిడెంట్ కేసు అని చెప్పి ఇక హాస్పిటల్ ఎంట్రన్స్ రిసెప్షన్ దగ్గర అడుగుతాడనమాట. ఇక ఏ సో అండ్ సో ఫ్లోర్లో ఉన్నారని చెప్పి చెప్తారనమాట. ఇక ఆ ఫ్లోర్ దగ్గరికి వెళ్ళి కర్టన్ జరిపి చూస్తాడనమాట. సరస్వతి వార్డెన్ ఇక్కడే ఉంది కదా, ఈవిని చంపి పడేస్తాను చెప్పారు కదా నాకు మనోహరి గారు, అలాగే చేస్తాను అని చెప్పి ఇక ఒక రూమ్లోకి వెళ్తే అక్కడ డాక్టర్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఈ లారీ డ్రైవర్ వెనక నుంచి వెళ్ళి ఆ డాక్టర్ వెనకాల తల మీద కొట్టగానే ఆయన పడిపోతాడనమాట స్పృహ కోల్పోయి. ఇక ఆ డాక్టర్ డ్రెస్ వేసుకొని మొహానికి మాస్క్ వేసుకొని సరస్వతి వార్డెన్ ఉన్న రూమ్లోకి రాగానే అక్కడ కనిపించదనమాట. ఇదేంటి ఇప్పుడే కదా చూసారు, ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి గబగబా బయటకు వచ్చేస్తాడు. ఇక నర్స్ కూడా లోపలికి వెళ్ళి చూడంగానే అదేంటి ఇప్పుడు దాకా ఈవిడ ఇక్కడే ఉండాలి కదా, లేదేంటి అని చెప్పి వెంటనే డాక్టర్కి ఇన్ఫార్మ్ చేసేస్తుంది. ఇక డాక్టర్ వచ్చి ఇక చూస్తుంది, అదేంటి ఈవిడ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి వెంటనే అమర్కి కాల్ చేసి చెప్తుంది, ఇందాక సరస్వతి వార్డెన్ గారు మెలకు వచ్చిందని చెప్పాను కదా మీతో మాట్లాడాలని, అయితే ఇప్పుడు మా నర్సు సడన్గా బయటికి రావడంతో ఆవిడ మిస్ అయిపోయింది, వచ్చి చూస్తే ఎక్కడ కనిపించట్లేదండి అని చెప్పి చెప్పంగానే అప్పుడు అమర్ అంటాడు, సరే అండి నేను వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాను, ఇక పోలీసులు ఆవిడ గురించి వెతుకుతారు అని చెప్పి చెప్తారనమాట. మరోపక్క ఆ లారీ డ్రైవర్ పక్కకు వచ్చి ఇక మనోహరికి కాల్ చేస్తాడనమాట. ఏంటి చంపేశావా, నువ్వు త్వరగా అక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపో, 2 రోజుల్లో డబ్బులు అరేంజ్ చేస్తాను నీకు అని చెప్పి మనోహరి చెప్తూ ఉంటే, అబ్బా నేను చెప్పేది వినండి మేడం అనగానే, నువ్వు ఆవిడని ఎలా చంపావు అదంతా నాకేం చెప్పక్కర్లేదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అబ్బా చెప్పేది వినండి మేడం, నేను చంపడానికే వెళ్ళాను, అయితే ఆవిడ మిస్ అయిపోయింది, ఎక్కడుందో కనిపించట్లేదు, హాస్పిటల్ వాళ్ళు కూడా వెతుకుతున్నారు అనగానే, షట్ ఇప్పుడు ఏంటి ఆవిడ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, సరే అయితే నువ్వు కనిపించకుండా ముందైతే వెళ్ళిపో అక్కడి నుంచి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది మనోహరి. ఇక మనోహరి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు కొంపతీసి ఇక్కడికి వస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది మనోహరి. మరోపక్క అమర్ ఇదేంటి అసలు సరస్వతి వార్డెన్ ఎక్కడికి వెళ్ళి ఉంటారు, ఆవిడ దగ్గర ఫోన్ కూడా లేదు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఈ లోపల అక్కడికి రాథోడ్ వస్తాడు. ఏంటి సార్ ఏమైంది అదోలా ఉన్నారు అనగానే, సరస్వతి మేడం హాస్పిటల్లో కనిపించట్లేదంట, అసలు ఆవిడ దగ్గర ఫోన్ కూడా లేదు, అసలు ఆవిడ నాకు చెప్పాలనుకున్న నిజం ఏంటి, ఇప్పుడు హాస్పిటల్ నుంచి వెళ్ళిపోవడానికి కూడా ఈ నిజమే కారణం అయి ఉంటుందా, ఏమై ఉంటుంది, అసలు ఆవిడ ఎక్కడికి వెళ్ళి ఉంటుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ లోపల అమర్ వాళ్ళ ఇంటికి ఆటోలో వస్తుందన్నమాట సరస్వతి వార్డెన్. ఇక ఆటో దిగి అక్కడ బయట ఉన్న వాచ్మెన్తో అంటుంది, నేను అమర్ గారిని కలవాలి, నేను సరస్వతి వార్డెన్ చెప్పండి అని చెప్పి అనగానే, అమర్ గారు ఊర్లో లేరండి, ఊరు వెళ్ళారు, 3 రోజుల తర్వాత రండి అని చెప్పి అనగానే, అదేంటి అమర్ సార్కి పెళ్ళైపోయిందా అని చెప్పి సరస్వతి వార్డెన్ అంటూ ఉంటే, పెళ్ళైతే అయింది కానీ అంటే మనోహరి గారితో కాలేదు అని చెప్పి అనగానే, అమ్మయ్య ఆ దయ్యంతో అయితే కాలేదు కదా అని చెప్పి మనసులో సంతోషపడుతూ ఉంటుంది సరస్వతి వార్డెన్. మరి ఎవరితో అయింది అనగానే, మిస్సమ్మతో అయిందండి, ఇక మిస్సమ్మ వాళ్ళ ఊరే వెళ్ళారు, 3 రోజులు అక్కడ ఉండి అక్కడికి వస్తారు అనగానే, మరి ఇప్పుడు మనోహరి ఎక్కడుంది అని చెప్పి సరస్వతి వార్డెన్ అంటూ ఉంటే, వాళ్ళతో పాటే అక్కడే ఆ ఊర్లోనే ఉంది అని చెప్పి అనగానే, అప్పుడు ఇక్కడ సరస్వతి వార్డెన్ మనసులో అనుకుంటుంది, అసలు ఈ ఇంటి ఇల్లాలనే చంపేసింది, ఇక ఇప్పుడు పెళ్లి చేసుకుని ఈ అమ్మాయిని కూడా చంపడుతుంది, ఖచ్చితంగా చంపుతుంది, సో ఖచ్చితంగా నేను అమర్ గారిని వార్న్ చేయాలి, చెప్పాలి ఈ విషయం అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుందనమాట సరస్వతి వార్డెన్. ఇక సరస్వతి వార్డెన్ వెళ్ళిపోగానే అమర్ నుంచి కాల్ వస్తుందన్నమాట వాచ్మెన్కి. చెప్పండి సార్ అనగానే ఇక అప్పుడు రాథోడ్ అంటాడు, అక్కడికి సరస్వతి వార్డెన్ అని ఎవరు వచ్చినా కూడా ఇంట్లో కూర్చోపెట్టండి, మేము వచ్చేదాకా అక్కడే ఉంచండి అని చెప్పి అనగానే, ఇప్పుడే వచ్చారండి, మీ గురించి మాట్లాడారు, మీరు లేరు అనగానే వెళ్ళిపోయారు అనగానే, అవునా అయితే ఆవిడ ఎంత ఎక్కువ దూరం వెళ్ళుండరు, వెంటనే వెళ్ళి ఆవిడని ఫాలో అయ్యి మన ఇంట్లో కూర్చోపెట్టు అని చెప్పి చెప్తాడనమాట రాథోడ్. అలాగే అమర్ ఆ వాచ్మెన్కి సరే అని చెప్పి ఇక వాచ్మెన్ బయటకు వచ్చి చుట్టూ కొన్ని రోడ్లు అటు ఇటు వెతుకుతాడనమాట. వెతికిన తర్వాత ఇక మళ్ళీ అమర్కి కాల్ చేసి, సార్ మొత్తం అంతా వెతికాను, ఆవిడ వెళ్ళిపోయినట్టున్నారు, కనిపించట్లేదు అని చెప్పి చెప్తారనమాట వాచ్మెన్. ఆ తర్వాత వాచ్మెన్ అంటాడు, సార్ మీరు ఎక్కడున్నారో ఏ ఊర్లో ఉన్నారో నేను చెప్పాను, మేబీ మిమ్మల్ని కలవడానికి అక్కడికే రావచ్చేమో అనగానే, సరే అయితే నేను వెయిట్ చేస్తాను అని చెప్పి ఇక అమర్ అంటాడు. ఇక అమర్ వాచ్మెన్తో మాట్లాడిన మాటలన్నీ కూడా మనోహరి వింటుంది. ఇక మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఆ సరస్వతి వార్డెన్ ఇక్కడికి వచ్చి నిజం చెప్పేసిందంటే ఇక అమర్ నన్ను ప్రాణాలతో బతకనివ్వడు, ఇప్పుడు ఎలా, ఇప్పుడు దాకేమో ఆచారాలు అవి ఇవి అని చెప్పి ఇక అమర్ని ఎక్కడికి వెళ్ళనీయకుండా ఇక్కడ కట్టిపడేశాను, ఇప్పుడు వెళ్దామన్నా కూడా ఇక రకరకాల ప్రశ్నలతో నన్ను అడుగుతాడు, ఎలా ఎలా ఏదో ఒకటి ఆలోచించవే, ఎలాగైనా తప్పించుకో ఈ ప్రమాదం నుంచి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట మనోహరి ఏం చేయాలా అని చెప్పి. ఇక అమర్ అనుకుంటాడు, ఖచ్చితంగా వార్డెన్ ఇక్కడికే వస్తారనుకుంటా, సరస్వతి మేడం ఇక్కడికే వచ్చేదాకా నేను ఇక్కడే ఉండాలి అని చెప్పి అనుకుంటాడనమాట. మళ్ళీ మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటాడు అమర్.
ఇంకో పక్క ఆరుని చూపిస్తారనమాట. ఇక ఆరు బాధపడుతూ అలా కూర్చుని ఉంటే మిమ్మల్ని ఏమైనా అన్నారా రాజుగారు అని చెప్పి అంటూ ఉంటే అదంతా మా లెక్కలు మేము చూసుకుంటాం కానీ మీ పిల్లి పిచ్చుకల్ని చూపిస్తాను రమ్ము అని చెప్పి అంటాడనమాట గుప్తా గారు. నా పిల్లల్ని చూపిస్తారా, చూపించండి చూపించండి అని చెప్పి ఇక పెట్ట ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటారనమాట. ఇదేంటి ఈ ఇల్లు ఎవరిది అని చెప్పి అనగానే ఈ ఇల్లుని చూస్తే ఏదో ఫీలింగ్ కలుగుతుంది అని చెప్పి ఆరు అంటుంది. ఇది నీ ఇల్లే అని చెప్పి గుప్తా గారు అనగానే నా ఇల్లా అదేంటి అని చెప్పి ఆరు అంటూ ఉంటే నీ ఇల్లు అంటే నీ భర్త ఇల్లు, నీ భర్త పెళ్లి చేసుకుంది కదా మిస్సమ్మ, మిస్సమ్మ ఇల్లు, అందుకే అలా నీ ఇల్లు అని చెప్పాను అంతే అని చెప్పి అంటాడు. ఇక ఇటుపక్క మిస్సమ్మ వాళ్ళ ఇంట్లో చూపిస్తూ ఉంటారనమాట ఆరుకి ఇదంతా కూడా. ఇక భోజనాల కోసం అని చెప్పి అందరినీ కూర్చోమంటారు. పిల్లలు రాతోటి కూర్చుంటారు. ఇక చేకడుక్కోవడానికి అమర్ వెళ్తూ ఉంటే ఎక్కడికి బాబు చేకడుక్కోవడానికి వెళ్తున్నారు, ఒక నిమిషం నా కూతురు నీళ్ళు తీసుకొస్తుంది అని చెప్పి ఇక అనగానే బాగి నీళ్ళు తీసుకొస్తుంది చేయి కడుక్కోమని చెప్పి ఇక చేయి కడుక్కొని కూర్చుంటారనమాట. అమ్మ బాగి వడ్డించమ్మా అని చెప్పి రామూర్తి అన్నంతోని ఇక అన్నం పెట్టుకోండి అని చెప్పి ఇక అన్నం పెడుతుంది. ఇక పప్పు కూర పచ్చడి అన్నీ వేస్తుందనమాట. ఇక బాబుగారికి గాలి రావట్లేదు అనుకుంటా టేబుల్ ఫ్యాన్ తీసుకురామ్మా అని చెప్పి బాగికి చెప్తారనమాట రామూర్తి. ఇక టేబుల్ ఫ్యాన్ పెడుతుందనమాట. ఆ తర్వాత సాంబార్ వేసుకోండి అని చెప్పి సాంబారు అమర్ చేతి మీద పోస్తుంది. ఇక అమర్ ఏమంటాడో అని చెప్పి బాగి భయపడుతూ ఉంటుంది. మరోపక్క ఆరు ఇదంతా చూస్తూ ఉంటుంది కదా. ఇక ఆరు ఇలా అంటుంది గుప్తా గారితోని, అసలు నా పెళ్లి వల్ల మా ఆయనకి అసలు అల్లుడనే మర్యాద ఏదీ లేకుండా పోయింది, అదే లోటుగా మిగిలిపోయిందని ఎప్పుడు అనుకుంటే ఉన్న దాన్ని ఇప్పుడు మా వారికి అన్నీ దక్కుతున్నాయి, అన్ని గౌరవాలు దక్కుతున్నాయి, పిల్లలకి అమ్మమ్మ తాతయ్య ఇల్లు లేకుండా పోయింది అనుకున్నాను, కానీ ఈ రకంగా అన్నీ దొరుకుతున్నాయి నా పిల్లలకి మా ఆయనకి, కానీ ఇప్పుడు నాకు మిస్సమ్మని చూస్తుంటే కుళ్ళు పుడుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క రామ్మూర్తి, అమ్మ బాగి ఎంతసేపు వడ్డిస్తావు, నువ్వు కూడా కూర్చో, బాబు బాగా పక్కన కూర్చో, అమర్ గారి పక్కన కూర్చో అని చెప్పి ఇక బలవంతంగా కూర్చోపెడతారనమాట బాగిని.